Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మునిమనవాళ్ళకి జేజి తాత స్వీటు హాటు అన్నీ తీసుకొచ్చాడు. చూడండి, పిల్లలు వాళ్ళందరికీ వాళ్ళే ఓపెన్ చేస్తున్నారు. వాళ్ళ జేజి తాత వాళ్ళ కోసం తీసుకొచ్చాడు అనమాట. ఆస్ట్రేలియా నుంచి వచ్చారు కదా, అందుకని మునిమనవాళ్ళకి స్వీటు హాటు ఏమేమి తెచ్చాడో చూద్దాం. పార్సిల్ ఇది మా ఊర్లో ఘంటసాలపాలెంలో హోమ్ ఫుడ్స్ తయారు చేస్తున్నారు, చాలా బాగుంటుంది. అక్కడి నుంచి పార్సిల్ వచ్చిందనమాట. ఓ బాగుందా కేసీ? గుడ్. అది తీసివరా, అరిసెలు తీసి తీసి. అటు తీసుకున్నాడు అరిసె. Okay, eat. చూడండి, పిల్లల కోసం వాళ్ళ జేజి తాత ఇవన్నీ కూడా తీసుకొచ్చాడనమాట. ఈ పార్సిల్స్ అన్నీ కూడా. ఇవేంటి? ఓ లడ్డు, వెరీ గుడ్. కారపూస, లడ్డు, చెక్కలు. ఏ బంగారం, బాగుందా? Very good. వాళ్ళందరికీ చాలా బాగా నచ్చినాయండి. వాళ్ళ తాత తీసుకొని, జేజి తాత తీసుకొని వచ్చాడు పిల్లల కోసం. చూడండి, వాళ్ళు ఎక్కడున్నా మన జీన్స్ మన జీన్సేనండి. చూడండి, వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్గా మన అరిసెలు తింటున్నారో, వాళ్ళు ఎప్పుడు తినలేదు. Bye friends.